రామలక్ష్మి ఆఫీసర్ హోదాలో గుడి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. గుడి తలుపులు తెరవండి పూజారి గారు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ గుడి ఎన్నో ఏళ్లగా మూసి తాళం వేసి ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, గుడి తలుపులు తాళం తీయటం ఏంటి అని పూజారి గారు ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడే రఘురాం ఊరి పెద్దలు కూడా అక్కడికి వచ్చి ఉంటారు. గుడి తలుపులు తెరవాల్సిందే అని రామలక్ష్మి చెప్తుంటే, ఆగండి ఆఫీసర్ గారు, ఈ గుడి తలుపులు తెరిస్తే ఎంత ప్రమాదకరమో తెలిసి కూడా మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదమ్మా అని రఘురాం అంటాడు. ఇది నా నిర్ణయం కాదండి, ఇది పైనుంచి నాకు ఉత్తర్వులు వచ్చాయి, నేను అదే ఫాలో అవుతున్నాను. గుడి తలుపులు తెరిస్తే ఎలాంటి ప్రమాదము జరగదు, కాబట్టి మీరెవరూ కూడా అడ్డుకోవటానికి వీల్లేదు అని రామలక్ష్మి చెప్తుంది. కాబట్టి పూజారి గారు నేను చెప్తున్నాను, ఇవి పైనుంచి వచ్చిన ఆర్డర్స్ కాబట్టి ముందు గుడి తలుపులు తెరవండి అని రామలక్ష్మి తేల్చి చెప్పేయటంతో ఇక రఘురాం కూడా సైలెంట్ అయిపోతాడు. అప్పుడే పూజారి గారు గుడి తాళం ఓపెన్ చేసేయటంతో రామలక్ష్మి అడుగు లోపల పెట్టి గుడిలో కాస్త దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ రామలక్ష్మి గుడిలో అడుగు పెట్టి ఉంటుందో అప్పుడే మనకు శౌర్య గ్రౌండ్లో హాకీ బ్యాట్ ఉన్న బ్యాగుని తీసుకుంటూ ఉండడం చూపిస్తూ ఉంటారు. శౌర్య బ్యాగు తీసుకోగానే బ్యాగు కింద ఉన్న ఒక పాము కాస్త శౌర్యని కాటు వేసేస్తుంది. రామలక్ష్మి గుడి నుండి మళ్ళీ బయటికి వచ్చి, చూడండి నేను తాళం ఓపెన్ చేయించాను, లోపలికి కూడా వెళ్ళి వచ్చాను, నాకేమైనా అయిందా, ఏమీ జరగలేదు కదా అని రామలక్ష్మి చెప్తుంది. ఇక్కడేమో శౌర్య నోట్లో నురగలు కక్కుతూ గ్రౌండులో కుప్పకూలి స్పృహ కోల్పోతూ ఉంటాడు. మరి ఇప్పుడు శౌర్యని రామలక్ష్మి ఎలా కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.